దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. 2026 ఫిబ్రవరి నెల 9వ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు రోమపత్రిక 14వ అధ్యాయం. మన విశ్వాస జీవితం ఎంత ముందుకు సాగాలో, ఆధ్యాత్మికంగా ఎంత బలంగా ఉండాలో ఈ యొక్క అధ్యాయంలో పౌలు గారి ద్వారా ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు మనలను ఉన్నతమైన పిలుపు ద్వారా ఏర్పాటు చేసుకుని ఆయనలో నమ్మకంగా ఉండాలని, ఆయనను అనుసరించాలని ఆశపడుతూ ఉన్నారు. ఆయన మార్గంలో సాగుతూ ఉంటుండగా విశ్వాస విషయంలో బలహీనులు అయిపోకూడకుండా, లోపం లేకుండా పరిపూర్ణంగా ఉండాలనేదే ప్రభు ఉద్దేశం. అందుకనే విశ్వాస విషయంలో ఎవరైతే బలహీనంగా ఉంటున్నారో ఆ బలహీనంగా ఉన్నవారు పరిపూర్ణతలోనికి నడిపించబడాలని, అలాంటి వ్యక్తులను చేర్చుకొని వారిని ప్రోత్సహించాలని పౌలు గారు ఉద్దేశం కలిగి ఉన్నారు. వారిలో ఉన్నటువంటి లోపాలను చూడక వారు ఆత్మీయంగా ఎదగాలని గనక ఆసక్తి కలిగి ఉంటే ఆ ఆసక్తిని బట్టి వారిని బలపరచాలనేది ఉద్దేశం. ఏంటి ఈ విశ్వాసంలో బలహీనత అంటే, కొద్దిమంది కొన్నిటిని తినొచ్చని, కొన్నిటినేమో తినకూడదని రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. పౌలు నేర్పిస్తున్నటువంటి విషయం ఏంటంటే, రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు వారికి తెలియచేస్తున్నాడు. విశ్వాసులు కొన్నిటిని సమ్మతించి కొన్నిటిని సమ్మతించక ముందుకు సాగుతూ ఉన్నారు.
ఒకరికొకరు సహాయం చేసుకోవాలని, దేవుని తీర్పు వీరు తీర్చకూడదని, విశ్వాసులంతా దేవుని కోసమే బ్రతకాలని, విశ్వాసులు చెడు ప్రవర్తన విడిచిపెట్టి ఇతరమైన వారిని బాధ పెట్టకుండా దైవ నియమాల ప్రకారంగా ముందుకు సాగాలని తెలియచేస్తూ ఉన్నారు. ఒకరేమో అన్నీ తినొచ్చు అంటారు, మరొకరేమో కొన్నిటినే తినాలంటారు. ఈ యొక్క దైవ కృప యుగంలో విశ్వాసులు ఏదైనా తినొచ్చు. వారు ఆహార సంబంధమైన వాటిలో ఏ యొక్క నియమాలు లేవు. ఎందుకంటే దేవుడు సమస్తమును కూడా మన కొరకే సృష్టించారు. కొందరు విశ్వాసులు ఇంకా దీన్ని అర్థం చేసుకోలేకుండా కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలను తినడం తప్పని ఇంకా అనుకుంటూ పాత నిబంధనలో ఆహార నియమాల మీద ఆధారపడుతూ ఉన్నారు. లేవికాండం 11వ అధ్యాయంలో కొన్ని ఆహార సంబంధమైన విషయాలు ఉంటాయి. వీరు ఇంకా ఆ పాత నిబంధన చట్టానికే లోబడుతూ దాని ప్రకారంగా తినకూడదు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది క్రైస్తవులకు కాదు, అది ఇశ్రాయేలీలకు నియమించబడినటువంటి కట్టడలవి. మరి క్రైస్తవులు ఎవరు, ఈ ఇశ్రాయేలీలు ఎవరంటే అబ్రహాము సంతానం ఇశ్రాయేలీలు, అన్య జనాంగం నుంచి రక్షించబడిన వారు, అదేవిధంగా యూద మత సంబంధమైన వారు, అన్ని రకాల వారు రక్షణలో నడిపించబడిన తర్వాత వారు క్రైస్తవులు అని పిలువబడ్డారు. కాబట్టి క్రీస్తు నియమాలు మనము పాటించవలసిన వారుగా ఉన్నాం. పేతురికి దర్శనం కలుగుతుంది. అందులో అన్ని రకాల చతుష్పాద జంతువులు కనబడ్డాయి, నాలుగు కాళ్ళ జీవులు కనబడ్డాయి, అందులో అసహ్యమైనవి కూడా కనబడ్డాయట. అందులో కనబడిన వాటిని తిను నువ్వు అని చెప్తుంటే నేనెన్నడూ ఇలాంటి పని చేయలేదు అని అపవిత్రమైన వాటిని ముట్టుకోవద్దు, ముట్టుకోను అని చెప్తాడు. అలాగున పేతురికి కనబడినటువంటి దర్శనంలో అన్యులను చేర్చుకోమనే ఒక ఉదాహరణ అయినను మనం అన్ని తినొచ్చు అని అంటే ఇప్పుడు కొన్ని విషయాల్లో మనం కొంతమందికి అభ్యంతర కారణంగా ఉంటుంది గనక ఆ అభ్యంతర కారణాన్ని బట్టి సహోదరుని లేకపోతే సహోదరిని మనం కోల్పోతామేమో, అందుకని వారిని కోల్పోకుండానట్లుగా మనము వారి కొరకు కొన్ని మానేయాలి. ఎందుకంటే విశ్వాస విషయంలో వారు బలహీనులై ఉన్నారు. వాస్తవానికి చంపిన దాన్ని, గొంతు పిసికిన దాన్ని తినొద్దన్నాడు. చంపడం అంటే ఇతరమైనటువంటి జీవులు ఏదైనా చీల్చి చంపేస్తే ఆ చీల్చబడినది తినొద్దు, గొంతు పిసికితే తినొద్దు. ఎందుకంటే దాని ప్రాణం అది గనక అది తల ఖండించబడిన తర్వాత దాన్ని మనం అంగీకరించవచ్చు అని అపోస్తల కార్యములలో ఈ నియమాలను పౌలు గారు సంఘానికి తెలియచేస్తారు. పేతురు గారు కూడా ఈ విషయాలు, ఈ నియమాలను సంఘాలకు తెలియచేస్తారు. గడిచిన కాలంలో మనం ధ్యానం చేశాం. కాబట్టి ఆహారపు అలవాట్ల విషయంలో చాలా సంశయాలు ఉన్నాయి, ఇప్పటికీ కూడా అవి కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి? తినాలా వద్దా? తినొచ్చు, తినండి. ఎవరికైనా అభ్యంతరకరంగా ఉంటే మీ సహోదరుడు కానీ మీ సహోదరి కానీ ఆ ఆహార అలవాటును బట్టి అసహించుకుంటారేమో, దాన్ని బట్టి వాళ్ళ హృదయం బాధపడుతుందేమో. కనుక నీ సహోదరుని రక్షించుకున్నట్టు కొరకు, నీ సహోదరుని సంపాదించుకున్నట్టు కొరకు కొన్నిటిని మానేయాలి అనేది మనం తెలుసుకోవాలి. విశ్వాసంలో బలంగా ఉన్నావా, బలహీనంగా ఉన్నావా? మరొక రెండో విషయం చెప్తున్నారు. కొంతమంది ఇది మంచి రోజు, ఇది చెడు రోజు అని చెప్పుకుంటున్నారట. కొంతమంది ఏమో తినొచ్చని, కొంతమంది తినకూడదని డిస్కషన్లో ఉండిపోతున్నారు. ఇప్పుడు రెండో గుంపు ఉన్నారు. వీళ్ళు ఈరోజు మంచిదని, ఈరోజు మంచిది కాదు అని మాట్లాడుతూ ఉన్నారు. యూదులైన వారు విశ్వాసులుగా మార్చబడ్డారు. దేవుడు ఇశ్రాయేలు జాతికి పాత నిబంధనలో నియమించిన విశ్రాంతి దినాలు కానీ ప్రత్యేక దినాలను కానీ వాళ్ళు ఇంకను ఆచరిస్తూనే ఉండాలి అని వారు అనుకుంటున్నారు. కొందరైతే విశ్వాసులు ఇలాంటి చట్టాలు అనగా క్రైస్తవులకి ఇలాంటి చట్టాలు వర్తించవని మాట్లాడుకుంటున్నారు. మరి ఇప్పుడు ఏం చేయాలి? పాత నిబంధన కాలం ప్రకారంగా విశ్రాంతి దినాలు మనం పాటించిన అవసరం లేదు. క్రీస్తుని ఎరిగిన తర్వాత ఆయన మన కొరకు మరణాన్ని జయించి తిరిగి లేచిన పునరుద్ధాన దినాన్ని మనం ఆచరించవలసిన వారుగా ఉన్నాము. కొరింథీ పత్రికలో ప్రభు చెప్తారు, విశ్రాంతి దినాల గురించి మీరు తీర్పు తీర్చకండి అంటాడు. అంటే విశ్రాంతి దినము కొట్టివేయబడింది. యేసుక్రీస్తు ప్రభు వారు దానిని నెరవేర్చేసిన కారణాన విశ్రాంతి దిన నియమాలు, సబ్బాతు దిన నియమాలు మనం పాటించిన అవసరం పని లేదు. పునరుద్ధాన దినాన్ని పాటించాలి. ఇప్పుడు కొన్ని రోజులు చెడ్డయి మంచి అని ఎందుకు మనం చెప్తున్నాం? అలా ఎట్టి పరిస్థితుల్లో చెప్పటానికి వీలు లేదు. ప్రభు కలుగు చేసిన ప్రతిరోజు కూడా మంచిదే. ఆయన సృష్టించిన సమస్తమును చూసినప్పుడు అంత కూడా మంచిది అని చెప్పాడు ఆయన. ఈ రోజు మంచిది కాదు, ఆ రోజు మంచిది అని నువ్వు ఎలా నిర్ణయిస్తావు? రోజులు, కాలాలు, సమయాలు దేవుని ఆధీనంలో ఉంటే సృష్టించిన సృష్టికర్త అన్నిటినీ మంచిగానే చేశాడు. చివరికి మనిషిని కూడా యథార్థంగానే పుట్టించాడు. కానీ మనుషుడే వివిధమైన తంత్రాలు కల్పించుకున్నారు. కొంతమంది ఆదివారం అయితే పుట్టింటికి వెళ్ళరు, లేదా పుట్టింటి నుంచి మెట్టినింటికి రారు. మంగళవారం అయితే అసలు మంచిది కాదు, ఏ పని చేయొద్దు అంటారు. గురువారం అయితే డబ్బులు ఇవ్వకూడదని రకరకాలైనటువంటి అభిప్రాయాలు ప్రజలలో ఉన్నాయి. ప్రాణం పోతుందంటే డబ్బులు ఇవ్వవా? అవసరమైతే ఆదివారం ఇంటి నుంచి కదలవా? మంగళవారం అయితే అనుకూలం లేకపోతే నువ్వు క్రియ కార్యక్రమం పెట్టుకోవా? ఎవరు చెప్పారు నీకు? ఎందుకు వచ్చిన ఈ నియమాలు? జ్ఞానం లేని మాటలు, అజ్ఞానపు విధానంలో ఉండిపోయిన ఇంకా వ్యక్తిగానే నువ్వు ఉండిపోతున్నావు. దినాలను చేసిన దేవుడే మంచి దినాలే అన్ని దినాలు అని అంటే నువ్వు కొత్తగా సృష్టికర్తకు మారిపోయావు. నువ్వేమి ఇది మంచిది కాదు అది మంచిదే అని నువ్వు చెప్తున్నావు. అసలు నువ్వెవరివే ఆ మాట చెప్పడానికి? దేవుడు చేసిన వాటికి వ్యతిరేకంగా మాట్లాడడానికి నువ్వెవరివి? నీ ప్రాణం ఆయన అనుకుంటే క్షణంలో పోతుంది, నువ్వు ఏది చేయలేవు. అలాంటి దానివి, అలాంటి వాడివి నువ్వు ఇది మంచిది అది మంచిది కాదు అని నువ్వెందుకు మాట్లాడుతున్నావు? తినే విషయంలో ఏదైనా సరే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తినొచ్చు. ప్రభు కోసమే తింటున్నాడు గనుక తిను. ప్రభు కోసమే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు గనుక చెల్లించు.
మనము మన కోసం కాదు బ్రతికేది, దేవుని కోసమే. ఒకవేళ చనిపోతే మన కోసం కాదు, దేవుని కోసమే చనిపోతున్నాం. మనం బ్రతికినా ప్రభు కోసమే, చనిపోయినా ప్రభు కోసమే అనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ప్రభుకి సంబంధించిన వారమై ఉన్నాము. ఆయన మృతులకును సజీవులకును కూడా ప్రభు అయి ఉన్నాడు. మృతులకు అనగా ముందు కాలంలో మరణించిన వారు, వారు కూడా ప్రభుకి సంబంధించిన వారే. నేటి దినాన్ని బ్రతికి ఉన్నాం, మనము ప్రభుకి సంబంధించిన వారమే. మనం యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు మరలా మనం చనిపోయినా బ్రతుకుతామనేది వాస్తవం. అందుకనే దైవ రాజ్య నియమాలలో మనం దేవుని రాజ్యంగా కట్టబడుతూ ప్రభు సన్నిధిలో సాగిపోతూ ఉంటుండగా ఈ లోక సంబంధమైన వాటిని అనుసరించక దైవ నియమాలలో ముందుకు సాగవలసిన వారుగా ఉన్నాము. అన్ని జనాంగం నుంచి రక్షించబడి ఉన్నారేమో, చాలా మంది ఆ ఆచార వ్యవహారాలలో మునిగిపోతూనే ఉన్నారు. ఆ పాత జీవితపు తాలూకున ప్రభావాలను మోసుకొని వస్తూనే ఉన్నారు. ఒక విచారింపదగిన విషయం ఏంటంటే, ఒక వీడియోలో చూశాను, చర్చి దగ్గర సంక్రాంతి పండుగ చేస్తున్నారు, డ్యాన్సులు వేస్తున్నారు, గొబ్బెమ్మలు పెట్టారు, కుండలో ఏదో వండుతున్నారు, ఉట్టు పెట్టి ఆ ఉట్టును పగలగొడుతున్నారు, ఏవేవో విచిత్రమైనటువంటి పనులన్నీ చేసేసారు. దానికి ఆ చర్చి ఫాదరు సమ్మతించి చాలా నవ్వుతూ ఆనందిస్తూ ఇది మన క్రైస్తవుల పండుగ అన్నట్టు చేస్తున్నాడు. లోకంలో నుంచి బయటకు వచ్చావు, అన్య రీతిని విడిచిపెట్టకుండా ఇంకాను క్రైస్తవత్వంలో ఇలాంటి అన్య పద్ధతులను, అన్యాచారాలను, అన్య పండగలను తీసుకొస్తున్నారు. చెడిపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు. అవి సత్యము కాదని దానిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మరలా అదే సత్యం అన్నట్లుగా
బ్రతుకుతున్నారు.
నీ వారిని సంపాదించటానికి నీవు ఎంతటి త్యాగమైనా చేయగలిగితే అది దేవునికి ఎంతో ఇష్టకరమైనదిగా ఉంటుంది. అందుకనే ప్రభు ఏం సెలవిస్తున్నారంటే, మీకు మేలైనది ఏదైతే ఉందో అది దూషణ పాలు కాకుండా చేయండి అని. అంటే మీ మంచిని చెడుగా చెప్పొద్దు, మంచిదాన్ని చెడుగా మార్చవద్దు అని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుని రాజ్యం కొరకు మనము ఎప్పుడు కూడా సంసిద్ధమై దేవుని రాజ్యం కట్టబడాలనే ప్రయత్నం చేయాలే తప్ప భోజనం తినడం కోసం కానీ పానం చేయడం కోసం కానీ మనం ఎప్పుడు కూడా ప్రయత్నం చేయవద్దు. అసలు దేవుని రాజ్యం అంటే భోజనం చేయడం, పానం తాగడం కాదు. దేవుని యొక్క నీతిని కలిగి ఉండడం, అందరితోనూ సమాధానం కలిగి ఉండడం, పరిశుద్ధాత్మలో ఆనందిస్తూ ఉండడం, ఇది కోరుకుంటున్నాడు. ఇది మానేసి దేవుని నీతి కానీ సమాధానం కానీ పరిశుద్ధాత్మలో ఆనందించడం కానీ మాని ఏదో భోజనం కొరకే బ్రతుకుతున్నాం అన్నట్లుగా కొంతమంది ఉన్నారు. దేవుని ఉద్దేశం అది కాదని గమనించాలి. అందుకే పౌలు భక్తులు అంటున్నాడు, దేవునికి ఇష్టడుగా మనం బ్రతకాలి, అప్పుడు మనుషుల దృష్టిలో కూడా మనం మంచివారిగా ఉంటాం. సమాధానం ఏం చేస్తుంది? ఒకరికొకరితో క్షమాభివృద్ధిని కలుగు చేస్తుందని. అందుకనే ఆ నీతిని కానీ సమాధానాన్ని కానీ దేవునిలో ఉన్న ఆనందాన్ని కానీ పొందుకోవడానికి ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి తప్ప భోజనం కొరకు దేవుని పనిని ఎట్టి పరిస్థితుల్లో పాడు చేయకూడదు. చాలా మంది భోజనం కొరకే గొడవలు ఆడతారు. మందిరాల దగ్గర కూడా గలిబిలి జరుగుతూ ఉంటుంటాయి కొన్నిసార్లు. అలాగే ఆహారాల విషయంలో ఎప్పుడు కూడా అలాగున్న తొందరపడకూడదు. మాంసం తినాలైనా లేకపోతే ద్రాక్షారసం తాగాలైనా సహోదరుడికి ఒక కట్టడ నియమించే విధానం కాదు. వాళ్ళకి అభ్యంతర కారణంగా ఉంటే అది మానేయడం మంచిది అంటున్నాడు. నీకున్న విశ్వాసం దేవుని ఎదుట కనబడాలి తప్ప ఏదో నీ గొప్పతనం ఏమి కనబడనవసరం పని లేదు. ఒకవేళ ఏదైనా తినేటప్పుడు అవిశ్వాసంతో తింటే అది నీకు నష్టంగా మార్చబడుతుంది. అలా కాకుండా విశ్వాసంతో ముందుకు కొనసాగిపోతూ ఉండగలిగితే ఏ రకమైన భారం, ఇబ్బంది ఉండదు. అందుకే విశ్వాస సంబంధము కానిది ఏదో అది పాపమవుతుంది తప్ప విశ్వాసం చేత నువ్వు భుజించగలిగితే అది నీకు ఏ రకమైన అపవిత్రత చేయదు. నీ అంతరాత్మ ఏ నేరారోపణ చేయకుండా, ఏ పాపము అనే కల్మషమనే పరిస్థితి అంటకుండా, అశుద్ధంగా మార్చుకోకుండా నిశ్చేతతో కూడుకున్న పరిస్థితులను అవలంబించాలి అని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు.
మనము ప్రభు కోసమే జీవించాలి. మన కార్యాలు కూడా ప్రభు కోసమై ఉండాలి. మనము సంతోషంగా దేవునిలో సాగిపోతూ ఉండాలి. ఇదే క్రీస్తు మనకి నియమించినటువంటి నియమం. నీ అంతరాత్మ కల్మషం తోచుకున్నట్లుగా ఎప్పుడైతే ఉన్నావో, ప్రభు మీద నమ్మకంతో ముందుకు సాగుతున్నావో, అప్పుడు నీవు ధన్యుడిగా ఉంటావు. ప్రభు ఏం కోరుకుంటున్నాడు అనంటే, ఈ లోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టగా ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు పెట్టి ప్రభులో నమ్మకంగా జీవించాలని కోరుకుంటున్నాడు. కనుక దైవ వాక్య ప్రకారంగా దేవుని చట్టాలకు, దేవుని నిర్ణయాలకు లోబడి ప్రభులో కట్టబడి ముందుకు సాగగలిగితే ప్రభు దైవికమైన ప్రసన్నత అనుగ్రహిస్తాడు. అటు విధమైన కృప అందరికీ ప్రభువారు సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్.